హాయ్ అండి, నమస్తే. కోడిగుడ్లతో చేసే అన్ని రకాల వంటలు చాలా బాగుంటాయి కదండి. ఈరోజు కొంచెం వెరైటీగా కొబ్బరి కారంతో కోడిగుడ్డు వేపుణ్ణి ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో మనం ఎన్ని గుడ్లు అయితే తీసుకోవాలనుకుంటామో అన్నిటినీ ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 4 ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఇందులో రుచికి తగినంత ఉప్పు, కారము వేసుకొని వీటిని వెంటనే కలిపేయకుండా ఒక 2 నిమిషాలు మనం ఆమ్లెట్ ఎలా అయితే వేసుకుంటామో అలా వచ్చిన తర్వాత వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే కలిపేస్తే ఈ ఆమ్లెట్ అనేది చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుందండి. అలా కాకుండా కొద్దిగా పెద్ద సైజులో ముక్కలు ఉండేలాగా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 4 వరకు తీసుకున్నానండి నేను. వీటిని ఇందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఒకవేళ ఆయిల్ సరిపోలేదనుకోండి, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇందులో ఉల్లిపాయలన్నింటినీ వేసుకుని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేయాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ ఉల్లిపాయలన్నిటినీ మరలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టడం వల్ల ఉల్లిపాయలు మెత్తగా ఉడికుంటాయండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఈ ఉల్లిపాయలకి సరిపోయినంతగా ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే కోడిగుడ్లలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు కొద్దిగా చూసి వేసుకోండి. ఇందులో మనము ఫ్రై చేసి పెట్టినటువంటి ఎగ్స్ని ఇందులో వేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరి కారాన్ని ఒక 4 స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా ఇలాగా చివరగా చల్లుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా అలాగే చాలా టేస్ట్గా ఉండేటటువంటి ఈ కొబ్బరి కారంతో కోడిగుడ్డు వేపుడు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.